ఇప్పుడు మనం క్లాత్ ఎత్తి ఒక్కసారి తిప్పుకుందాం అనమాట. ఇంతేనండి, ఈ విధంగా తిప్పుకోవాలంతే కర్రీ. మనం గరిటె అనేది పెట్టకూడదు, ఓకేనా? ఇప్పుడు మనం ఉప్పు చెక్ చేసుకోవచ్చు ఒక్కసారి. పులుపు అయితే భలే ఉందండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను మీ ముందుకి. ఈరోజు ఒక మంచి కూర అయితే చేయబోతున్నానండి. ఆ కూర ఏంటంటే చిన్న చేపలతో చింత చిగురేసి మంచి కర్రీ అయితే చేస్తానండి. చింత చిగురుతో చిన్న చేపల కర్రీ. నేను పొద్దుటైతే తీసుకున్నానండి ఇవి. ఇట్లాంటి చిన్న చేపలు చాలా అరుదుగా దొరుకుతాయండి ఇక్కడ. మేము ఉన్న చోట అయితే అంత తొందరగా అయితే దొరకవు. ఇవి గోదావరి చేపలే అంటారు, గంగలోంచి తీసుకొచ్చామంటారు. పొద్దుటైతే ఇవి దొరికాయి. నేనైతే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇవి వీటితో చింత చిగురేసి మంచి కర్రీ అయితే చేస్తానండి. చాలా బాగుంటుంది చిన్న చేపల్లో చింత చిగురేసి వండుకుంటే. దానికోసం ఇదిగోండి చింత చిగురు అయితే నేను మొత్తం దీంట్లో ఉన్న కాడలన్నీ తీసుకుని మంచిగా నీట్గా చేసి పెట్టుకున్నానండి చింత చిగురు. వీటికి ఎంత పులుపు అయితే పడుతుందో అంత చింత చిగురు అయితే తీసుకున్నానండి. వాటి కోసం మసాలాలు ఇటు రానా చూపి. చిన్న సైజు ఉల్లిపాయలు అయితే 2 అండి, పెద్ద సైజు ఉల్లిపాయ అయితే 1, ఒక 5 పచ్చిమిర్చి. దీంట్లో మసాలాలు కూడా మనకి ఏం అవసరం లేదు, ఓన్లీ వెల్లుల్లిపాయ, జీలకర్ర అనమాట. ఇవి అన్నీ కలుపుకొని నేను మిక్సీ అయితే పట్టేసుకుంటానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే మిక్సీ పట్టేసుకుంటా మసాలా. ఇదిగోనండి, నేను పొయ్యి మీద అయితే బాండి పెట్టుకుని నేనైతే నూనె అయితే పోసుకుంటాను. చేపల కూర కదా, కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. మనం మసాలా అయితే ఈ విధంగా పట్టుకోవాలన్నమాట, బరక బరకగా. అయిందండి. నేనైతే ఈ పట్టుకున్న మసాలా ముద్ద అయితే వేసేసుకుంటాను. అండి మన ఉల్లిపాయ అయితే వేగిపోయింది. ఇప్పుడు మనము ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మనము కర్రీకి సరిపడా కారం అయితే వేసుకోవాలి.
కళ్ళుప్పు. మనకి చింత చిగురు పుల్లగా ఉంటుందండి, అందుకు మనకు ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. అలానే మరీ ఎక్కువ కాదు, వేసుకోవాలి. మన చేపలు అయితే వేసేసుకుందామండి. ఇవైతే మోజులండి, మోజు పరుగులు అంటారు. మనకి కాలువల్లో వాటిలో వీటిలో దొరుకుతాయి అన్నమాట. బాగుంటాయి గంగ చేపలు. ఇలాంటి చేపలు తినడం మనకి చాలా మంచిది. పిల్లలకి కూడా జాగ్రత్తగా ముళ్ళు తీసి పెట్టాలండి, బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మనం మంచిగా మూత అయితే పెట్టేసుకుందాం. చేపలు మగ్గేలోపు మనమైతే చింత చిగురు అయితే మంచిగా నలిపేసుకుందామండి. ఇట్లాగా మనము చేతి మీద పెట్టుకుని ఇట్లా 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 అనుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది. ఇది లేత చిగురు కదండి, ఇదిగో చూసారా, ఇలా అయితే నలుపుకోవాలన్నమాట. నేనంతా ఆ చేపలు మగ్గేలోపు ఇది నలిపేసుకుంటా. ఇదిగోనండి, ఈ విధంగా అయితే వచ్చింది కదా. మనం ఒకసారి ఇలా ఇలా అనుకుని మనం దీంట్లో తగినన్ని నీళ్ళు అయితే పోసుకోవాలండి. మనం ఇందులో అయితే గరిటె పెట్టకూడదు, గరిటె పెడితే చేపలు అనేది ముక్క ముక్కలు అయిపోతాయి అన్నమాట. ఇంకొంచెం వాటర్ పడుతుంది మనకి, సరిపోతాయండి మనకి నీళ్ళు అయితే. ఇప్పుడు మనం ఒకసారి మళ్ళీ ఇట్లా ఇట్లా తిప్పేసుకుందాం. ఇది ఒక ఉడుకు ఉడికిన తర్వాత మనం చింత చిగురు అనేది వేసేసుకుందాము. మళ్ళీ మీకు చింత చిగురు వేసేటప్పుడు అయితే చూపిస్తాను. ఓకేనండి, కర్రీ చూసారా మంచిగా ఉడుకు పట్టింది కదా. ఇప్పుడు మనము ఇలా నలుపుకున్న చింత చిగురు మంచిగా వేసేసుకోవాలన్నమాట. మనకి ఇందులో ఎలాంటి చింతపండు కానీ ఏది అవసరం లేదండి. ఈ చింత చిగురు పులుపు అయితే భలే ఉంటుంది. ఇదిగోనండి, ఒక్కసారి మనం ఇలా సర్దేసుకోవడమే. ఇది ఎలా ఉంది కదా, మనం మూత పెట్టుకుంటే ఇదంతా వాటర్ వచ్చేస్తుందండి. ఒక్కసారి తర్వాత మనము చేపలు అనేది ఇట్లా తిప్పుకుందాం అనమాట. నేనైతే ప్రస్తుతానికి మూత అయితే పెట్టేసుకుంటాను. చిగిరేసి 5 నిమిషాలు అయితే అయ్యిందండి. ఇప్పుడు ఒకసారి మనం చూసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడు మనం క్లాత్ ఎత్తి ఒక్కసారి తిప్పుకుందాం అనమాట. ఇంతేనండి, ఈ విధంగా తిప్పుకోవాలంతే కర్రీ. మనం గరిటె అనేది పెట్టకూడదు, ఓకేనా. ఇప్పుడు మనం ఉప్పు చెక్ చేసుకోవచ్చు ఒక్కసారి.
పులుపు అయితే భలే ఉందండి. ఇప్పుడు నేను కొంచెంగా కారం అయితే సరిపోయింది నాకు, కొంచెం సాల్ట్ చల్లుకుంటా, ఎందుకంటే కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనము జల్లేసుకోవాలి. ఈ కర్రీ అనేది నేను బాగా దగ్గరికి చేసేసుకుంటానండి. బాగా దగ్గర చేసుకుంటే చేప అనేది పులుపుని బాగా తీసుకొని మనకి 2-3 రోజులైనా కూడా కర్రీ అనేది ఖరాబ్ కాదనమాట. అందుకోసం నేను బాగా అయితే పొయ్యినైతే మనము చిన్న మంట మీద ఉంచుకొని మంట మనం దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఒక్క 10 నిమిషాల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను కర్రీ అయితే ఎలా ఉందో. ఓకేనా? ఇదిగోనండి మన కర్రీ అయితే ఈ విధంగా అయితే వచ్చింది కదా. మొత్తం వాటర్ అనేది మొత్తం పోయింది. ఇలా ఉండాలన్నమాట కర్రీ, ఇలా ఉంటేనే దీని టేస్ట్. ఓకే అండి, మనము డిన్నర్ అయితే చేద్దాము. కర్రీ టేస్ట్ ఎలా ఉందో చూడాలి కదా, చాలా బాగుంటుందండి, చెప్పనవసరం లేదు. చూపించిన చూసారా, ఇందులో వాటర్ అనేది లేదు. ఇలా ఉండాలన్నమాట కర్రీ. ఇదిగోండి సరే, మీరు ఇలానే చేసుకుంటారా చింత చిగురు చేపలు? నేనైతే ఇలానే చేస్తానండి చింత చిగురు చేపలు. అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఇంకా గోదావరివి సముద్రపు చేపలు చాలా ఎక్కువ దొరుకుతాయి కాబట్టి చాలా రకాలు దొరుకుతాయి ఇక్కడ. మెయిన్ ఈ చిన్న చేపలు దొరకడం కూడా ఇక్కడ చాలా అరుదు. పొద్దుట మార్కెట్కి వెళ్తే కనిపించే ఫ్రెష్గా మళ్ళీ లైవ్ అబ్బా అనేసి తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా ఉందండి, సూపర్ బాగుంది. ఇది రేపటికి చల్లారిన తర్వాత చేప ఈ పులుపుకి గట్టిగా అవుతుందండి. అసలు వేడి వేడి అన్నంలో రేపొద్దుట తింటే సూపర్ ఉంటుంది అనమాట. చేపకు బాగా బాగా చాలా బాగా పులుపు పట్టింది.
ఓకే అండి, కూర అయితే అద్భుతంగా వచ్చింది. ఓకేనండి, నేనైతే ప్రశాంతంగా ఫ్యాన్ గాల్లోకి వెళ్ళిపోయి తింటాను. ఈ టైంలో చిన్న చేపలు దొరికితే, ఇది చింత చిగురు దొరికే టైం కదా, కంపల్సరీ అందరూ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇదైతే మా సైడ్ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చాలా మంచి రెసిపీ, ట్రై చేయండి. ఓకేనా? కూర కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి మళ్ళీ రేపు పొద్దున కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.